నువ్వు చెత్త నింపుతుంటే నేను నింపించుకోవాలి. ఏ మతాన్ని వద్దంటున్నారు? అన్ని మతాల చెత్త ఉంది. ఇంత అంత చెత్త లేనిది, చెత్త ఎక్కువ జమగాంది ఏందిరా అంటే బుద్ధిజము. కానీ బ్రాహ్మణిజంలో సనాతన ధర్మంలో 90% చెత్త ఉంది. క్రిస్టియానిటీ ఇస్లాంలో 50% చెత్త ఉంది. ఎందుకుంది? ఆ రోజులలో ఎప్పుడు వచ్చినాయి అవి, ఎప్పుడు పుట్టినాయి, అప్పుడున్న సమాజ పరిస్థితులు ఏంది, అప్పుడున్న వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంది, అవన్నీ పరిగణలోకి తీసుకోవాలి కదా. అప్పుడున్న ఆటవికము ఇప్పుడు ఎట్లా వర్కౌట్ అవుతుంది? అవి కొన్ని ప్రజలు ఇనీషియల్ గా కొన్ని తెగలుగా బతికిర్రు, ఆది మానవులుగా బతికిర్రు. ఆది మానవులు బట్టలు లేని ఆది మానవుల నుంచి ఒక జంతువు లెక్క బతికి నుంచి ఒక సమూహంగా ఏర్పడ్డారు. ఆ సమూహము ఒక తెగ, ఒక ట్రైబ్ గా ఏర్పడ్డారు, ఒక తెగలుగా ఏర్పడ్డారు. ఆ తెగలలో ఉండే న్యాయము, తెగలలో ఉండే ఆలోచన విధానము అప్పటికిప్పటికి సేమ్ ఎట్లా ఉంటది? మారదా? వాళ్ళ ఆలోచన విధానంలో ప్రోగ్రెసివ్ థాట్స్ రావా? ఇప్పుడు అప్పుడు వాడిన పనిముట్లు ఇప్పుడు వాడుతున్నామా? కాబట్టి అప్పుడు ఎప్పుడో 2000 3000 సంవత్సరాల కింద రాసిన పుస్తకాలు యాజ్ it is ఇప్పుడు ఎట్లా వర్తిస్తాయి? కాబట్టి చెత్త ఉంది అలా రాళ్ళు కొట్టి చంపమని అలా రాసిర్రు ఒక గ్రంథంలో. ఇప్పుడు అట్లనే చేయమంటే సాధ్యమవుతుందా? అది గలీ కరెక్ట్? అది చిన్నపిల్లలు మహిళలు చూస్తుంటారు, వాళ్ళకి జీవితంలో ఎంతో సాధించాలనే వారు అనుకునేవారు. అట్లాంటివి చూసినప్పుడు వాళ్ళకి జీవితం మీద ఆసక్తి వస్తుందా, విరక్తి వస్తుందా? కాబట్టి అప్పుడు ఎప్పుడో రాసిన వాటిని యాజ్ it is మనము గుడ్డిగా పాటిద్దామంటే, నేను అన్ని మతాల గురించి చెప్తున్నా, ఒక పర్టికులర్ మతం గురించి చెప్తలే. ఒక సైంటిఫిక్ టెంపర్ ఉండొద్దు, ఒక తప్పును తప్పనదు. ఇట్లనే చేసిర్రు వాళ్ళు కూడా, అట్లనే చేసిర్రు. క్రిస్టియానిటీలు కూడా ఇట్లనే చేసిర్రు. అలా కూడా మేధావులు ఆయన కోపర్నికస్ అంటే ఆయన ఏం చెప్పిండు? అంతకుముందు ఈ చర్చోళ్ళు ఏమని నమ్మిండ్రు? అన్ని భూమి చుట్టే తిరుగుతాయి అన్ని గ్రహాలని నమ్మిండ్రు. ఆ కోపర్నికస్ అని వచ్చి ఏం చెప్పిండు? ఆ గెలీలియో, ఆ యొక్క టెలిస్కోప్ ఆ గెలీలియో కనిపెట్టినాక ఏం చెప్పిండు ఆయన? ఇది కాదురా అయ్యా, ఇది అన్ని సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయని ఆయన లెక్కలేసి ఆయనకు అన్ని విశ్లేషించి ఆ మేధావి చెప్తే ఈ యొక్క చర్చిలో ఉన్న పెద్దలకి నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళ పెద్దరికం పడిపోతుంది. వీళ్ళు చెప్పిన దానికి భిన్నంగా చెప్పే వరకు వీళ్ళ పెద్దరికం పడిపోతుంది, వీళ్ళ ఆధిపత్యం పోతుంది. కాబట్టి చర్చికి ఒకటి రాడు అనే భయంతో ఆ కోపర్నికస్కి విషం ఇచ్చి చంపేశారు. సోక్రటీస్ అంటే ఆయన మహనీయుడు, ఇట్లనే అందరికీ ఎడ్యుకేట్ చేస్తూ వాస్తవాలు చెప్తుంటే వీళ్ళ పెద్దరికం పడిపోతుంది, ఈ మూఢ విశ్వాసాలు కలిగినటువంటి ఆ క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళు కాబట్టి ఆయనకు విషం ఇచ్చి చంపేశారు. తర్వాత వీళ్ళే వాళ్ళ తప్పులను తెలుసుకొని ఇది వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అని సైంటిఫిక్ గా రీసెర్చ్ చేసినాక సారీ చెప్పిండ్రు ఈ చర్చ్ వాళ్ళు. Same thing with these waste fellows. ఈ సనాతన ధర్మాన్ని పెంచి పోషిస్తున్న గాడిద కొడుకులు, అది chinajeeyar గాడు కావచ్చు, చాగంటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, రమ్మండి, రండి చర్చకు రండి. ఆ యొక్క శీఘ్రం స్ఖలనమైంది, ఆ యొక్క జింక కడుపులోకి పోయింది, పిల్ల పుట్టిండు అంటారు. ఎట్లా పుట్టిద్దారు? అది ఎట్లా సాధ్యం రా? వానికి 4 ముఖాలు ఉన్నాయి అంటారు, ఎట్లా సాధ్యం రా? విష్ణువుకి శివుడికి పుట్టినరు అంటారు, ఎట్లా సాధ్యం రా? అది మొగానికి ఇట్లా మాట్లాడొద్దు, ఇది సైంటిఫిక్ అడగొద్దు. అడిగితే నేను దొంగని, నేను ఇంకోటి అంటే నువ్వు చెప్పే చెత్తను నమ్మాలి. వాడు ఎవడు రాసిండు, ఎందుకు రాసిండు, అది నిజంగా జరిగిందా, వాడు కేవలం ఊహించి రాసిండా లేదా ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్ కోసం రాసిండా, మనకి ఎలాంటి తెలియనప్పుడు నువ్వు చెత్త నింపుతా ఉంటే మేము నింపించుకోవాలన్నారా? నేను అన్ని మతాలను అడుగుతున్నా, I'm not asking one particular religion. అర్థమైందా? కాబట్టి ఏ మతంలో అయినా ఉన్న చెత్తని మూఢ విశ్వాసాన్ని మనం ఎక్కడ తప్పు అని చెప్తున్నాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తున్నాం. అందులో మంచి ఉంటే నచ్చితే పాటించండి, వేరే వాళ్ళకి నష్టం కానప్పుడు ఎవడొద్దంటున్నాడు? ఏ మతమైనా సరే పరోపకారం చేయమని అన్ని మతాలు చెప్పినాయి అనుకో, అన్ని మతాల్లో అలా ఆ పాయింట్ని పాటించండి. చెత్తని కడిగేద్దాం, విసర్జక పదార్థం రాసుకో పూసుకో అంటే రోగాలు వచ్చి చచ్చిపోతుర్రు కాబట్టి అది వద్దని చెప్తున్నాం. తప్పేం చెప్తున్నాం? చెప్పొద్దు అట్లా? అంటే ప్రజలకు నష్టం జరుగుతుంటే మతం పేరు మీద ఏ మతమైనా సరే చూసుకుంటూ కూర్చుందామా? ఎవడు ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తే నీ చెత్తలో తప్పు ఉంటే నీ చెత్తని కడిగించుకో, నీ గ్రంథాలను మార్చుకో, అవి వారేసి కొత్త గ్రంథాలు రాసుకో. బ్రాహ్మణుడే పూజ చేయాలనేది నువ్వు రాసుకున్నావు అనుకో, తీసేసి కొత్త పాయింట్ పెట్టి ఎవడ ఏ హిందూ అయినా పూజారి కావచ్చు అని చట్టం నీ పుస్తకాలు రాసుకో, అయిపోయింది కదా. ఎవడన్నా నీ తప్పిదాన్ని ఎత్తి చూపెడితే నీ తప్పిదాలను సరిదిద్దుకోవడమే అది గొప్ప గొప్ప గొప్పతనం. కానీ ఆ ఎవడు ప్రశ్నిస్తే వాడిని చంపుతా అంటే మేమందరం అనుకుంటే మీ బ్రాహ్మణుల పని పట్టరాదా? లేదు ప్రకృతి అనుకుంటే పట్టరాదా? మళ్ళీ వాడే మన కర్మ సిద్ధాంతం చెప్తాడు. కర్మ సిద్ధాంతానికి మీరు అతీతులని చెప్పండి. మీరు మరి మీకు ఎండ కొట్టది, మీరు ఎండని కొట్టకుండా మీరు మీ మీద ఒక మంత్రం వేసి కాపాడుకోగలుగుతారని చెప్పండి. ఓన్లీ శూద్రుల మీదనే ఎండ కొట్టేటట్టు ఉంటది, మేము మా మంత్రంతో ఏమైనా చేసుకోగలుగుతాం చెప్పండి. chinajeeyar గారు చెప్పండి, చాగంటి గారు చెప్పండి, గరికపాటి గారు చెప్పండి, అమిత్ షా గారు చెప్పండి. When nature is not differentiating among anyone, who are you to differentiate? ఆలోచించుకోవాలి, ఆలోచించుకోవాలి మిత్రులు. ఓకే.